Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే చాలా హ్యాపీగా కూడా ఉన్నానండి. అది ఎందుకన్నది ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. మన బబ్బు తెలుగు వ్లాగ్స్ ఛానల్ మొదలుపెట్టి ఇప్పుడు కరెక్ట్గా 1 year అయితే అయిందండి. ఫిబ్రవరి 2 అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ ఫిబ్రవరి 2 కరెక్ట్గా 1 year అయితే అయింది. దానికోసం ఒక చిన్న సెలబ్రేషన్ అండి. ఈ 1 ఇయర్లో నేను సక్సెస్ సాధించానా లేదా, ఎంతవరకు సక్సెస్ సాధించగలిగాను అన్నది అయితే మాత్రం ఒక వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ విజిట్ చేసి ఒకసారి చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ వస్తుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. తప్పకుండా చూడండి, నన్ను నా ఛానల్ని ఆదరించండి. సక్సెస్ స్టోరీ అయితే మాత్రం ఒక వీడియో అయితే ఆల్రెడీ చేసి పెట్టానని చెప్పాను కదా. నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 1 ఇయర్లో ఏం జరిగింది అన్నది అయితే మొత్తం పెట్టానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇప్పటికి 22K subscribers అయితే వచ్చారండి. ఇంతమంది సబ్స్క్రైబ్ చేయించుకుని నన్ను ఎంత మంచిగా ఆదరించిన మీ అందరికీ ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చుకోలేను. ఒక్క thanks ఒకటే చెప్పగలను అనమాట. ఈ 1 ఇయర్లో నాకు ఎన్నో మెమరీస్ అండి. ప్రతి మెమరీ కూడా నేను ఎప్పుడూ మర్చిపోనండి. నా వీడియోస్ అన్నీ కూడా చూస్తుంటే ఏ రోజు ఎంత కష్టపడి తీశాను, ఏ రోజు ఎలా ఎడిట్ చేశాను, ఏ రోజు ఎలా చేశాను అనేది ప్రతిదీ గుర్తొస్తూ ఉంటుందండి. ఈ రోజు మొత్తం నేను కూడా నెమరు వేసుకుని వెనక్కి వెళ్ళి చూస్తే ఛానల్ ఫస్ట్కి ప్రతి వీడియో నేను ఎంతో ఇష్టంగా చేసిన వీడియోస్ అండి అన్నీని. అందరూ అనుకుంటూ ఉంటారు యూట్యూబ్ వీడియోస్ చేయడం చాలా ఈజీ, అదేమంత పెద్ద కష్టం అనుకుంటారు. కానీ అలా కాదండి. యూట్యూబ్లో వీడియోస్ చెయ్యాలన్నా పెట్టాలన్నా చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా కష్టపడాలండి. ఒక్కరోజు కూడా నేను గ్యాప్ ఇవ్వకుండా ప్రతిరోజు మార్నింగ్ 10 కల్లా ఒక వీడియో అయితే మాత్రం మన ఛానల్ అప్లోడ్ అవుతుందండి. ఏ రోజు కూడా నేను బ్రేక్ అయితే ఇవ్వలేదు. చాలా హార్డ్ వర్క్ చేశాను అనమాట. ఇంత హార్డ్ వర్క్ చేస్తేనే మనం ఏదైనా సరే ముందుకైతే మనం వెళ్ళగలము. చూసేవాళ్ళకి చాలా సులువుగా అనిపిస్తుందండి, అది చేసేవాళ్ళకే మన కష్టం ఏంటన్నది మనకే తెలుస్తుంది. మనం ఇష్టంతో చేస్తే ఏది కూడా కష్టం అని అయితే మాత్రం అస్సలు అనిపించదు. ఈ 1 year కూడా ఎంత త్వరగా గడిచిపోయినాయి అంటే అసలు నిన్నగాక మొన్న మొదలుపెట్టినట్టు అయితే ఉందండి నాకు ఛానల్. కానీ ఈ లోపలనే 1 year అయితే కంప్లీట్ అయిపోయింది. 1 ఇయర్లో కూడా నా ఛానల్ చాలా చక్కగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని చూస్తున్నారండి అందరూ కూడా. మీరు లేనిదే నేను అస్సలు లేను. ఛానల్లో నేను సంతోషంగా ఉండడానికి కారణం అయితే మాత్రం కేవలం నా సబ్స్క్రైబర్స్ మాత్రమే. నా ఛానల్ చాలామంది చూస్తున్నారండి, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి మీకు కనుక వీడియోలో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను పెట్టిన వీడియోలో మీకు ఏది నచ్చినా సరే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అందరికీ ప్రతి వీడియో నచ్చాలని ఏమీ లేదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే నచ్చుతుంది. మీకు నచ్చిన వీడియో ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి.
నా ఛానల్ గ్రోత్ కోసం నేను రాత్రి పగలు కూడా కష్టపడేదాన్ని. ప్రతిరోజు రాత్రి పగలు నేర్చుకుంటూనే ఉండేదాన్నండి. అలానే నేను ఛానల్లో ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియో అంటే ఇదే వీడియో అండి. బాబా వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. తర్వాత ఎన్నో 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 వీడియోలు చూసారా, దేవుడికి నైవేద్యం పెట్టే బెల్లం పరమాన్నం. ఈ వీడియోస్ అనేవి చూస్తుంటే అప్పట్లో ఇలా చేశానా అనిపిస్తుంది. మన ఛానల్ అమ్మమ్మల కాలం నాటి మసాలా కూడా చేశాను. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను. చూడండి మీరు కూడా, దీంట్లో ప్రతి దాంట్లో నా హార్డ్ వర్క్ అయితే ఉంటుందని చెప్పాను కదా. ఎక్కువ వ్లాగ్స్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో, చాలా మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి. అలాగే మంచి కుకింగ్ వ్లాగ్స్ కూడా ఉన్నాయండి. విలేజ్ వ్లాగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. విలేజ్ లైఫ్ స్టైల్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నా పేరు సుజాత, మేమంటే కర్ణాటకలో ఉంటాము. కర్ణాటక దగ్గర బళ్ళారిలో అయితే ఉంటామండి మేము. ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే చెప్పాల్సిన పని లేదు, వాళ్ళకైతే తెలుసు. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి తెలియదు కదా అని అయితే చెప్తున్నాను నేను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను బెంగళూరులో ఉన్నానని మీ అందరికీ కూడా తెలుసు కదా. మళ్ళీ బెంగళూరు నుంచి మా ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విలేజ్ వ్లాగ్స్ అయితే చాలా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, డిఐవైస్ కూడా ఉన్నాయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, క్లాత్తో గార్లాండ్స్ అంటే క్లాత్తో పూలదండలు చేయడం చాలా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. మంచి మంచి పూలదండలు, ఎక్సలెంట్ పూలదండలు అయితే ఉన్నాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం అవి. నేను నా ఛానల్లో పెట్టిన ప్రతిదీ నేను పాటించి అమలు పరిచి నాకు నచ్చిన తర్వాత పెట్టిన వీడియోసే అండి ఏదైనా కానీ. ఈ 1 ఇయర్లో ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపానండి. ప్రతిరోజు వీడియోస్ తీయడం, నైట్ టైం ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఇవ్వడం, ఇవన్నీ అప్లోడ్ చేయడం, ఇదంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేశాను. ఎప్పుడైనా సరే మనం కష్టపడితే కష్టానికి తగ్గ ఫలితం ఎప్పుడూ దక్కుతుందండి. అందుకే పెద్దలు ఎప్పుడూ అన్నారు కష్టే ఫలి అని. కష్టపడితే ఫలితం తప్పకుండా ఉంటుంది మనకి. అలాగే నేను కష్టపడి నా ఛానల్ని మంచి సక్సెస్ అయితే సాధించానండి. ఛానల్లో మంచి గ్రోత్ కూడా వచ్చింది నా ఛానల్కి. అలాగే మీరు నన్ను నా ఛానల్ని ఆదరించి ఇంకా ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా చక్కగా వీడియోస్ అయితే చూసి మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి నాకు. మీరు ఇంకొక 10 మందికి నా వీడియో రికమెండ్ చేసినట్టయితే అవుతుంది. వీడియోని చూడండి, ఇంక మరక పడితే ఈజీగా ఎలా పోవాలనేది మన ఛానల్లో ఉంది, ఒక్కసారి విజిట్ చేసి చూడండి. అది అందరికీ చాలా అంటే చాలా ఉపయోగకరమైన వీడియో. ఛానల్ మానిటైజేషన్ అవడానికి కారణమైన ఒక మంచి వీడియో, హెయిర్ క్లిప్ వీడియో అయితే ఉంది. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అది లేడీస్ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా చక్కని వీడియో అండి. ఒక్కసారి మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ అయితే మాత్రం చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. పాడేసే ప్రతి వస్తువు మనకు పనికొస్తుందని అయితే మాత్రం మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. యూజ్ అండ్ త్రో అని పాడేస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఎలా యూజ్ చేసుకోవచ్చు అని అయితే చక్కగా ఉన్నాయి.
వీడియోస్ అన్నీ చూస్తుంటే నాకు నా గతం అంతా గుర్తొస్తుందండి. అంటే I mean 1 year back అయితే వెళ్ళిపోయాను నేను. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే మాత్రం నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. Thanks for watching my channel. ఉంటానండి. Okay, bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.